హలో అండి అందరికీ. ఈరోజు సండే కదా, సో ఈరోజు అత్తయ్య చేపల పులుసు చేద్దాం అనుకుందనమాట, మ్యాంగో వేసి. ఇది మన ఇంట్లో వారానికి ఒక రోజు చేపల పులుసు, అది కూడా మామిడికాయతో ఉండాల్సిందే. సో ఫిష్ పీసెస్ అన్నీ మేము డివైడ్ చేసుకున్నాం పులుసుకి అండ్ కొన్ని ఇగురుకు అనమాట. సో చ పొట్ట ముక్కలు, తలకాయ, తోక, కొన్ని గట్టిగా ఉన్న ముక్కలని పులుసు పెట్టుకుంటాం అనమాట ప్రతిసారి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేయండి. చక్కగా చేపలు కుక్ చేసుకోవడానికి ఒక పెద్ద దీక్ష అయితే తీసుకోండి. నూనె వేసి అందులో ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిబొందు వేసి అది కొంచెం ఫ్రై అవుతుండగా, సో ఇంకో దీక్షలో ఈ చేపలు, ఉప్పు, కారం, పసుపు అండ్ కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ కలిపి పేస్ట్ కూడా వేసేసాము. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టించాలన్నమాట. కలుపుతానే ఉండాలి, ఎందుకంటే మేము వేసిన మసాలా అంతా దానికి పట్టాలి కదా. సో కొంతమంది గరం మసాలా వేసుకుంటారు, మేమైతే ఎక్కువగా గరం మసాలా యూస్ చేయం, మా ఇంట్లో తినరనమాట. సో మీరు వేసుకోవాలి గరం మసాలా అనుకుంటే గరం మసాలా కూడా వేసుకోండి. సో మేము ఆ కొబ్బరి పేస్ట్లోనే చెక్క లవంగా అయితే వేసేసాం. సో చెప్పాను కదా, ఉల్లిపాయ వేసి ఉల్లిబొందు కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకుంటాం మేము కంపల్సరీగా. సో ఇదంతా మంచిగా మనకు కుక్ అవ్వాలి. సో ఇందులో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఒక్కొక్క పీస్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఎక్కువగా మేము పులుసులోకి ముక్కల కంటే ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం, చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. నాకు అలవాటైపోయింది ఫిష్ తినటం. ఒకప్పుడు నేను ఫిష్ నో అనేదాన్ని, కానీ నేను చిన్నగా అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే మా అత్తయ్య అంత బాగా చేసిద్ది అనమాట ఫిష్ కర్రీ. నాకు చాలా ఇష్టం అమ్మ చేసిన బిర్యానీ అన్న, అత్తయ్య చేసిన ఫిష్ కర్రీ అన్న. సో ఈ మసాలా అంతా అందులోకి వేసేసి కొద్దిగా బా బౌల్లో వాటర్ ఉండిద్ది కదా, అది కూడా మనం అందులో వేసేసి కొంచెం మరుగుతూ ఉండంగా, సో ఫిష్కి పొట్ ఏమంటారు, జన అంటాము మేమైతే. సో తెలుగులో ఏమంటారో నాకు తెలుగు. ఆ జన పీసెస్ కూడా కట్ చేసి వేసుకొని చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాం. మాకైతే పులుపు ఎక్కువగా ఉండాలి అండ్ గ్రేవీ బాగా థిక్గా ఉండాలి. సో అందుకే కొబ్బరి పేస్ట్, టమాటా పేస్ట్ వేస్తామన్నమాట. సో చెప్పాను కదా, ఫిష్ ఫోర్ కేజీస్ అయితే ఒక కేజీ మాకు జనే వచ్చిందండి. అది అత్తయ్య ఒక కచ్చిఫ్ లాంటి దాంట్లో బాయిల్ చేసి కట్ చేసి వేసిందనమాట. ఇదంతా మంచిగా కుక్ అయిన తర్వాత మామిడికాయ పెద్ద పెద్ద పీసెస్ వేసింది. మా ఇంట్లో వాళ్ళకి చిన్న చిన్న ముక్కలు వేస్తే బాగా నచ్చదు, ఇలా పెద్ద పెద్ద ముక్కలు వేస్తేనే బాగా తింటారనమాట. ఫస్ట్లో కొద్దిగా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాం. కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి అలా కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రెడీ అయిపోయే చేపల మామిడికాయ పులుసు అయితే రెడీ అండి.
ఇందులో నేను ఒకటి మర్చిపోయాను, పచ్చిమిర్చి కూడా అలా సగానికి కట్ చేసి ఒక పది పచ్చిమిరపకాయలు కూడా వేసేసిద్ది. అసలు చేపల కర్రీ అంటే మామిడికాయ ఒకటి అండ్ పచ్చిమిర్చి ఒకటి చాలా టేస్టీగా ఉండిద్ది ఫిష్ దాంట్లో అయితే. సో ఫిష్ దాంట్లో మామిడికాయ కూడా చూడండి ఎంత చక్కగా కుక్ కుక్ అయిపోయిందో. చూస్తుంటేనే నాకు ఆకలిస్తుంది. నా నేను తినే టైం కూడా అయిపోయిందనమాట. ఇలా మనం ఎప్పుడు నాన్ వెజ్ కుక్ చేసినా ఆయిల్ పైకి వచ్చేటట్టు చూసుకోండి అండ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్ టచ్అప్ వచ్చేసి కొత్తిమీర అనమాట. కొత్తిమీర లేకుండా ఏ నాన్ వెజ్ కర్రీ కూడా ఫినిష్ అవ్వదు కదండి. ఇదన్నమాట చేపల పులుసు. ఇంతే ఈ వీడియో.